పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీల ఎంపీలను పార్లమెంటు నుంచి సస్పెన్షన్ చేయడాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిరసనలు చేపట్టింది. అందులో భాగంగానే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో పార్టీ శ్రేణులు మోడీ ప్రభుత్వానికి నిరసనగా ప్లకార్డులతో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పార్లమెంటులో ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేయడం ఇదే మొదటిసారి అని బీజేపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇటువంటి ఘటనలు ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికమని పేర్కొన్నారు. మతతత్వ పార్టీ బీజేపీని ఇంటికి పంపాల్సిన సమయం ఆసన్నమైందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఒబేదుల్లా కొత్వాల్, ఎన్పి వెంకటేష్, వినోద్ కుమార్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఘటనలు యావత్ భారతదేశంలో బ్లాక్ డేగా వర్ణించవచ్చు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యుత్తమ స్థానమైన పార్లమెంట్ వ్యవస్థ, ఆ వ్యవస్థలో అన్ని రాజకీయ పక్షాలతో పాటు అధికార కూటమి, ప్రతిపక్ష కూటమి, అన్ని వాదాలు ఉన్న రాజకీయ పార్టీలు ఓ మందిరంగా భావించి ఆ మందిరంలో భారతదేశ అవసరాల గురించి చట్టాలు చేసే పార్లమెంట్లో అధికార పార్టీ పక్షము ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కడానికి, అధికార పార్టీ ఈ పార్లమెంట్లో ఎవరు ఉండొద్దు, మేమే ఉంటాం, మాకు నంబర్ ఉంది, మేము అనుకున్న విధంగా చట్టాలు తయారు చేస్తాం, ఆ చట్టాలు ప్రజలకు సమ్మితమైన కాకుండా మాకు సమ్మితం అని చెప్పి నమ్మి భారతదేశ చరిత్రలో మొదటిసారిగా డెబ్బై ఏడేళ్ల శాసన భారతదేశంలో నూట నలభై ఆరు మంది పార్లమెంట్లను ఏకంగా సస్పెండ్ చేసి గెంటేసి బయటకు పంపించి వాళ్ళకు కావాల్సిన పద్దెనిమిది ఇరవై రెండు బిల్స్ పాస్ చేసుకున్న ఘనత ఈ బీజేపీ ప్రభుత్వానికి. మిత్రులారా, భారతదేశం ఓ సమైక్య దేశం. భారతదేశం యావత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం పునాది గట్టి ఉంటే, రాజకీయ పక్షాలు గట్టి ఉంటే ఈ దేశ సుభిక్ష ఉంటుందని చెప్పి నమ్మే భారతదేశ పౌరులు, ప్రజానీకం. ఇటువంటి దేశంలో గత పదేళ్ళ నుంచి మతశక్తి పార్టీగైన బీజేపీ పార్టీ ప్రజలకు భ్రమపెట్టి మతవాదాన్ని ఉసు ఉసుగొల్పి మతాలను వేరు చేసి భారతదేశాన్ని రెండుగా చీల్చి ఈ దేశాన్ని నంబర్లు తీసుకొచ్చి ఈరోజు పాలిస్తున్న భారత్ బీజేపీ ప్రభుత్వం ఈరోజు ప్రజా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూని చేసిండ్రు. ప్రమా ప్రజాస్వామ్య వ్యవస్థలను పూర్తి నిశ్చితం చేసిండ్రు. ఇండిపెండెంట్గా ఉండే సిబిఐ కానీ, ఈడీ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ దాన్ని చేతిలో పట్టుకుని ఆట ఆడిపిస్తుండ్రు. ఈ అన్నింటినీ చూసి గత పదేళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు చాలాసార్లు ఉద్యమించాయి, చాలాసార్లు గొంతు కలిపాయి, రోడ్లు ఎక్కిండ్రు, ధర్నాలు చేసిండ్రు, దీక్షలు చేసిండ్రు, బంద్ కాలు ఇచ్చిండ్రు. చివరగా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ అయితలేవు కాబట్టి భారత్ జోడో యాత్ర తీసుకొని ఈ దేశ సమైక్యతను చాటిన చాటే కార్యక్రమం చేసిండ్రు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇవన్నీ పక్కన పెట్టేసి భారతదేశ అస్తిత్వాన్నే మంట కలిపే కార్యక్రమంగా తీసుకొని ఈరోజు వాళ్ళు ఏకంగా నూట నలభై ఆరు మందిని బయటకు పంపించి చట్టాలు పనిచేసిండ్రు. నేను ఈ వేదిక నుంచి భారతదేశ సమాజానికి, ప్రధానంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ రకంగా అయితే గతంలో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో ఓట్లేసి ఆ ప్రభుత్వం ఇచ్చిండ్రో అదేవిధంగా ఇప్పుడు సమాసనమైంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యంతో ఏకం కావాల్సిన అవసరం ఉంది. సిద్ధాంతాలు పక్కన పెట్టి కేవలం ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశ సమైక్యతను కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాలను కాపాడాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఈ రోజు మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది.
తుంగలో తొక్కిన బీజేపీ ప్రభుత్వాన్ని తొందరలోనే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
ఇటు నేను ఉంటారా? నేను లేవను రా.
కాంగ్రెస్ సభ్యులతో సహా ఇండియా కూటమిలో ఉన్న నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేస్తూ వాళ్లను పార్లమెంట్ నుంచి బయటికి తోలిచ్చి చట్టాలను ఏకగ్రీవంగా వాళ్ళ సొంతం కొరకు ఉపయోగించుకున్న బీజేపీ ప్రభుత్వానికి తొందరలో ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను.
కాదు బే, మీరు లేవను, వాళ్ళు ప్రెస్ మాట్లాడి వాళ్ళు.
ఈరోజు ఇండియా కూటమి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా చేపడుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మహబూబ్నగర్ తెలంగాణ చౌరస్తాలో చేపడతా ఉన్నాం. ఇట్టి కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనాయకులు, అదేవిధంగా సిపిఐ, సిపిఎం నాయకులు మీరందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మహబూబ్నగర్ జిల్లా సమితి నుంచి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలోనే కూని చేస్తూ ఉంది. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకబడినటువంటి ఒక ప్రజాప్రతినిధులను పార్లమెంట్లో ప్రశ్నించకుండా గొంతు నొక్కడం అనేది నిజంగా ఇది బీజేపీకి చీకటి రోజులని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే చెప్పదలిచాం, బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా పతనమైందో, దేశంలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని పతనం చేయడానికి ఇండియా కూటమిగా మేమందరం ఐక్యమై మేము పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే పదమూడు తారీఖు నాడు నిరుద్యోగులు పార్లమెంట్లోకి చొచ్చుకెళ్లడాన్ని దాన్ని ప్రశ్నించడం వల్లనే ఇవాళ వీళ్ళని సస్పెండ్ చేస్తా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే వ్యవస్థ కేవలం ప్రజలకు మాత్రమే ఉంటుంది, కానీ దాన్ని బీజేపీ సాకుగా తీసుకొని పార్లమెంట్లో ఎవరిని మాట్లాడనీయకుండా ప్రతి ఒక్కరిని గొంతు నొక్కడం, ఇవాళ నూట నలభై ఆరు మందిని నిన్నటి వరకు సస్పెండ్ చేయడం అంటే నిజంగా పార్లమెంట్ చరిత్రలో సిగ్గుచేయడాన్ని తెలియజేస్తూ.
Audio Jungle.